హాయ్ అండి, welcome to our channel. ఈరోజు క్లాస్లో ప్రీవియస్ టెట్లో వచ్చిన చైల్డ్ డెవలప్మెంట్ పెడగోగికి సంబంధించిన బిట్స్ అనేవి ఈరోజు క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఫస్ట్ బిట్ వచ్చేసి గ్రహం వాలస్ రిచర్డ్ స్మిత్ ప్రకారం సృజనాత్మకత ప్రక్రియలో చివరి దశ. ఆప్షన్ 1 సంకేతం, ఆప్షన్ 2 భావోత్పత్తి, ఆప్షన్ 3 నిరూపణ, ఆప్షన్ 4 సన్నాహం. గ్రహం వాలస్ రిచర్డ్ స్మిత్ ప్రకారం ఏంటంటే సృజనాత్మక ప్రక్రియలో చివరి దశ ఏమై ఉంటుంది అంటే నిరూపణ అనేది చివరి దశ. సృజనాత్మక ప్రక్రియలో చివరి దశ నిరూపణ. కరెక్ట్ ఆన్సర్ నిరూపణ. నెక్స్ట్ వన్, ఉపాధ్యాయ నియామక పరీక్షలో సెలెక్ట్ కాని అభ్యర్థి పుస్తకాలను విసిరివేయటంలో ఇమిడి ఉన్న రక్షక తంత్రం. ఆప్షన్ 1 స్పైరకల్పన, ఆప్షన్ 2 విస్థాపన, ఆప్షన్ 3 తదాత్మీకరణ, ఆప్షన్ 4 ఉదాత్మీకరణ ఆర్ ఉతతీకరణ. సో ఇక్కడ ఏంటంటే ఉపాధ్యాయ నియామక పరీక్షలో సెలెక్ట్ కాని అభ్యర్థి పుస్తకాలను విసిరేశాడనమాట. దాంట్లో ఉన్న రక్షకతంత్రం ఏమిటి అంటే విస్థాపన అనమాట. కరెక్ట్ ఆన్సర్ విస్థాపన. నెక్స్ట్ వన్, కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతంలో అధికార సాంఘిక క్రమాన్ని. కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతంలో అధికారం సాంఘిక క్రమాన్ని నిర్వహించే నీతి ఈ స్థాయికి చెందును. సో కోల్బర్గ్ ప్రకారం చూసుకుంటే నైతిక వికాస సిద్ధాంతాలు ఉన్నాయి కదా, దాంట్లో అధికారం సాంఘిక క్రమాన్ని నిర్వహించడానికి నీతి ఉంటుంది కదా, అది ఏ స్థాయికి చెందును అని అడుగుతున్నారు. ఏ స్థాయి అంటే ఫస్ట్ వన్ సాంప్రదాయ స్థాయి, సెకండ్ పూర్వ సాంప్రదాయ స్థాయి, థర్డ్ ఉత్తర సాంప్రదాయ స్థాయి, ఫోర్త్ సహజ సాంప్రదాయ స్థాయి. సో కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతం ప్రకారం ఏంటంటే అధికార సాంఘిక క్రమాన్ని నిర్వహించే నీతి అనేది సాంప్రదాయ స్థాయికి చెందింది. సో కరెక్ట్ ఆన్సర్ సాంప్రదాయ స్థాయి. నెక్స్ట్ వన్, క్రింది వానిలో సరికాని జత. క్రింది వానిలో సరికాని జత. ఆప్షన్ 1 విలియం జేమ్స్ కార్యకరణ are William James కార్యకరణం, విలియం జేమ్స్ కార్యకరణం, వర్ధిమన్ సమగ్రాకృతి, వర్ధిమన్ సమగ్రాకృతి, పియాజే ప్రవర్తనావాదం, ఫోర్త్ వన్ ఫ్రాయిడ్ మనోవిశ్లేషణ. సరికాని జత ఏంటి అంటే పియాజే ప్రవర్తనవాదం అనేది సరికాని జత. కరెక్ట్ ఆన్సర్ పియాజే ప్రవర్తనవాదం. నెక్స్ట్ వన్, రాట్కే ప్రకారం పిల్లలకు బాధ్యతలను ఇచ్చే గృహ వాతావరణంలో గల పిల్లల ప్రవర్తన ఈ విధంగా ఉంటుంది. రాట్కే ప్రకారం చూసుకుంటే కొన్ని కొన్ని కుటుంబాల్లో ఏంటంటే పిల్లలకు బాధ్యతనిస్తారనమాట. అక్కడ గృహ వాతావరణంలో పిల్లల ప్రవర్తన ఏ విధంగా ఉంటుందనేది రాట్కే మనకి ఆల్రెడీ చెప్పారనమాట. అది ఏమిటి అనేది ఏ విధంగా ఉంటుందనేది ఇక్కడ అడుగుతున్నారు. ఫస్ట్ వన్ అభద్రతాభావం, కోపం.
మంచి సర్దుబాటు సౌలభ్యం, అవిధేయత, అజాగ్రత్త, సర్దుబాటు సమస్యల హఠనం చేయటం. సో ఎక్కడైతే పిల్లలకి బాధ్యతలు ఇస్తారో అక్కడ గృహ వాతావరణం ఎలా ఉంటుంది అంటే మంచి సర్దుబాటును కలిగి సౌలభ్యం కలిగి ఉంటారనమాట. ఇది రాట్కే ప్రకారం చూసుకుంటే కరెక్ట్ ఆన్సర్ మంచి సర్దుబాటు సౌలభ్యం. నెక్స్ట్ వన్, క్రింది వానిలో పూర్వ ముఠా దశ. క్రింది వానిలో పూర్వ ముఠా దశ ఏంటి అని అడుగుతున్నారు. ఆప్షన్ 1 శైశవ దశ, ఆప్షన్ 2 కౌమార దశ, ఆప్షన్ 3 పూర్వ బాల్య దశ, ఆప్షన్ 4 ఉత్తర బాల్య దశ. క్రింది వానిలో పూర్వ ముఠా దశ ఏమిటి అంటే పూర్వ బాల్య దశ అనేది పూర్వ ముఠా దశకు చెందినదనమాట. కరెక్ట్ ఆన్సర్ పూర్వ బాల్య దశ. నెక్స్ట్ వన్, ఈ పద్ధతి యందు వ్యక్తి ప్రయోజ్యుడుగాను ప్రయోక్తగాను ఉంటాడు. ఈ పద్ధతి యందు వ్యక్తి ప్రయోజ్యుడుగాను ప్రయోక్తగాను ఉంటాడు. ఏ పద్ధతి? వ్యక్తి రచనా పద్ధతి ఆర్ వ్యక్తి చరిత్ర పద్ధతి. వ్యక్తి చరిత్ర పద్ధతి ఆర్ పరిపుచ్చం, ప్రయోగ పద్ధతి, అంతర్పరిశీలన. ఏ పద్ధతి యందు వ్యక్తి అనేవాడు ప్రయోజ్యుడిగాను ప్రయోక్తగాను అంటే రెండు తానుగాను ఉంటాడు అంటే ఇక్కడ వ్యక్తి చరిత్ర పద్ధతిలో ఉండడు, అలాగే పరిపుచ్చ పద్ధతిలో ఉండడు, ప్రయోగ పద్ధతిలో కూడా ఉండడు. కేవలం అంతర్పరిశీలన పద్ధతిలో మాత్రమే. అంతర్పరిశీలన అంటే తనను తాను పరిశీలించుకుంటాడు కాబట్టి అక్కడ ప్రయోజ్యుడు ఆయనే, ప్రయోక్త ఆయనే. ఈ పద్ధతిలోనే వ్యక్తి ప్రయోజ్యుడిగాను అట్ the same time ప్రయోక్తగాను ఉంటాడు. కరెక్ట్ ఆన్సర్ అంతర్పరిశీలన పద్ధతి. నెక్స్ట్ వన్, ఒకే విశేషకంపై ఆలోచన కేంద్రీకరించటం అనే దోషం. ఒకే విశేషకంపై అంటే ఒకే విశేషకం అన్న విషయం అన్న ఒకటే అండి. విశేషకంపై ఆలోచనలు కేంద్రీకరించ అనే దోషం పియాజే యొక్క ఈ సంజ్ఞానాత్మక వికాస దశలో ఉంటాయి. ఏ సంజ్ఞానాత్మక వికాస దశలో ఉంటాయంటే ఆప్షన్ 1 ఇంద్రియ చాలక దశ, ఆప్షన్ 2 పూర్వ ప్రచాలక దశ, ఆప్షన్ 3 మూర్త ప్రచాలక దశ, ఆప్షన్ 4 అమూర్త ప్రచాలక దశ. సో ఏ దశలో ఉంటాయి అంటే పూర్వ ప్రచాలక దశలో ఉంటాయన్నమాట. సో ఇక్కడ ఏంటంటే ఒకే విషయం పైన ఆలోచన కేంద్రీకరించడం అనేది అది ఒక దోషంగా కన్సిడర్ చేయబడింది. ఎక్కడ? పియాజే యొక్క సంజ్ఞానాత్మక వికాస దశలో. సో కరెక్ట్ ఆన్సర్ పూర్వ ప్రచాలక దశ. నెక్స్ట్ వన్, రోషాక్ సిరా మరకల పరీక్షల్లో చిత్రపటాల సంఖ్య. Option 1 10, option 2 12, option 3 20, option 4 30. 10, 12, 20, 30. Rorschach ink సిరా మరకల పరీక్షలో చిత్రపటాల సంఖ్య ఎన్ని అయి ఉంటాయండి? 10. Correct answer 10. Next, భాషా వికాసంలో జరిగే క్రమంలో చివరి దశ. భాషా వికాసం జరిగే క్రమంలో చివరి దశ ఏమై ఉంటుంది? ఆప్షన్ 1 ప్రగల్భాషా దశ, ఆప్షన్ 2 ముద్దు మాటల దశ, ఆప్షన్ 3 శబ్దానుకరణ దశ, ఆప్షన్ 4 భాషా అవగాహన. సో భాషా వికాసం జరిగే క్రమంలో చివరి దశ ఏమిటి అంటే అది భాషా అవగాహన దశ అన్నమాట. కరెక్ట్ ఆన్సర్ భాషా అవగాహన. నెక్స్ట్ వన్, ఈ రకం ప్రజ్ఞ గలవారు సాంఘిక నేర్పరులు. ఈ రకం ప్రజ్ఞ గలవారు సాంఘిక నేర్పరులు. ఆప్షన్ 1 ప్రాదేశిక ప్రజ్ఞ, ఆప్షన్ 2 పరస్పర వ్యక్తిత్వ ప్రజ్ఞ, పరస్పర వ్యక్తిత్వ ప్రజ్ఞ, ఆప్షన్ 3 శారీరక గతి సంవేదన ప్రజ్ఞ, ఆప్షన్ 4 వ్యక్తి అంతర్గత ప్రజ్ఞ. సో ఈ సాంఘిక నేర్పరులు అనేవారికి ఎటువంటి ప్రజ్ఞ ఉంటుందంటే వాళ్ళకి పరస్పర వ్యక్తిత్వ ప్రజ్ఞ అనేది బాగా ఉంటుంది. అలాంటివన్నీ సాంఘిక నేర్పరులుగా కన్సిడర్ చేస్తారు. సో కరెక్ట్ ఆన్సర్ పరస్పర వ్యక్తిత్వ ప్రజ్ఞ. నెక్స్ట్ వన్, విద్యార్థుల సాధనపై శృతి ప్రభావం. విద్యార్థుల సాధనపై శృతి ప్రభావం అనే ప్రయోగంలో ఒక సమూహ విద్యార్థుల అనారోగ్యం ఫలితాలపై ప్రభావం చూపింది. ఇక్కడ అనారోగ్యం అనేది ఈ రకమైన చరం. అగైన్ విద్యార్థుల యొక్క సాధనపై అంటే వాళ్ళు ఏదైనా ప్రాక్టీస్ చేస్తుంటే ఒక సబ్జెక్ట్ని కానీ ఒక మ్యాథమెటిక్స్ని కానీ ఏదైనా కూడా ఏదైనా సాధన చేస్తుంటే దాని మీద శృతి ప్రభావం అనే ప్రయోగం ఒకటి నిర్వహిస్తున్నారు. అక్కడ ఏంటి, ఒక సమూహ విద్యార్థుల అనారోగ్యం అంటే ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్కి అనారోగ్యం కలిగింది. ఆ అనారోగ్యం ఫలితాలపై ప్రభావం చూపింది, ఖచ్చితంగా చూపిస్తుంది కదండి. అక్కడ అనారోగ్యం అనేది ఏ రకమైన చరం అని అడుగుతున్నారు. ఏ రకమైన చరం అయి ఉంటుంది అది? ఆప్షన్ 1 పరతంత్ర చరం, సెకండ్ స్వతంత్ర చరం, థర్డ్ జోక్య చరం, ఫోర్త్ పరస్పరాధార చరం. సో ఇక్కడ ఏంటంటే జోక్య చరం, జోక్యం చేసుకుందనమాట. ఎక్కడ వీళ్ళు సాధన చేస్తున్నారు, వాళ్ళ శృతి అన్నీ బాగానే ఉన్నాయి, కానీ బయట నుంచి వచ్చి జోక్యం చేసుకుంది ఏంటిది, అనారోగ్య సమస్య అనేది. సో ఇక్కడ వచ్చేసేసి కరెక్ట్ ఆన్సర్ జోక్య చరం అనమాట. నెక్స్ట్ వన్, కోహ్లర్ ప్రయోగం క్రింది అంశానికి సంబంధించినది. కోహ్లర్ ప్రయోగం క్రింది అంశానికి సంబంధించినది. ఆప్షన్ 1 నిబంధనం, ఆప్షన్ 2 అంతర్దృష్టి, ఆప్షన్ 3 యత్నదోషం, ఆప్షన్ 4 జ్ఞాన నిర్మాణం. కోహ్లర్ ప్రయోగం క్రింది అంశానికి ఏ అంశానికి సంబంధించినది అంటే కరెక్ట్ ఆన్సర్ వచ్చేసేసి అంతర్దృష్టికి సంబంధించింది. కోహ్లర్ ప్రయోగం క్రింది అంశానికి సంబంధించినదంటే అంతర్దృష్టికి సంబంధించినది. నెక్స్ట్ వన్, అనుకరణ ఈ అభ్యసన సిద్ధాంతానికి మూలం. అనుకరణ ఈ అభ్యసన సిద్ధాంతానికి మూలం. అనుకరణ అనేది ఏ అభ్యసన సిద్ధాంతానికి మూలం అంటే ఆప్షన్ 1 సంజ్ఞానాత్మక అభ్యసనం, సెకండ్ కార్యసాధక నిబంధన, ఆప్షన్ 3 నిర్మాణాత్మక అభ్యసన, ఆప్షన్ 4 సాంఘిక అభ్యసన. సో కరెక్ట్ ఆన్సర్ అనుకరణ అనేది ఈ అభ్యసన సిద్ధాంతానికి మూలం అంటే సాంఘిక అభ్యసన సిద్ధాంతానికి మూలం. కరెక్ట్ ఆన్సర్ సాంఘిక అభ్యసన. నెక్స్ట్ వన్ అభ్యాసానికి సంబంధించి సరైన ప్రవచనం. అభ్యాసానికి సంబంధించి సరైన ప్రవచనం. ఆప్షన్ 1 లక్ష్య నిర్దేశకం కాదు. లక్ష్య నిర్దేశకం కాదు. ఆప్షన్ 2 అభ్యసించే వేగంలో వైయక్తిక భేదాలు ఉండవు. అభ్యసించే వేగంలో వైయక్తిక భేదాలు అనేవి ఉండవు. ఆప్షన్ 3 జీవిత పర్యంతర ప్రక్రియ. ఆప్షన్ 4 అభ్యసన నిశ్చల ప్రక్రియ. సో అభ్యాసానికి సంబంధించిన సరైన ప్రవచనం అడుగుతున్నారు. సరైన ప్రవచనం ఏంటంటే జీవిత పర్యంతర ప్రక్రియ అన్నమాట. సో ఇదేంటంటే జీవితాంతం కొనసాగుతూనే ఉంటుంది లెర్నింగ్ ప్రాసెస్ అనేది. కరెక్ట్ ఆన్సర్ జీవిత పర్యంతర ప్రక్రియ. నెక్స్ట్, పావ్లో ప్రయోగంలో కుక్క వలయాకార రింగు, అండాకార రింగు ఉద్దీపనల మధ్య భేదాన్ని గ్రహించటం. పావ్లో ప్రయోగంలో కుక్క వలయాకార రింగు, అండాకార రింగు ఉద్దీపనల మధ్య భేదాన్ని గ్రహించటం. సో దేనికి సంబంధించిందండి ఇది? ఆప్షన్ 1 విరమణ, ఆప్షన్ 2 విచక్షణ, ఆప్షన్ 3 సామాన్యీకరణ, ఆప్షన్ 4 ఆయత్న సిద్ధస్వాస్యం. ఇక్కడ ఏంటంటే కుక్క వలయాకార రింగు are అండాకార రింగు యొక్క ఉద్దీపనల యొక్క డిఫరెన్స్ని అది గ్రహించిందనమాట. ఇది దేనికి చెందింది అంటే దానికి విచక్షణ ఉంది. ఇది వలయాకార రింగుకు సంబంధించిన ఉద్దీపన, ఇది అండాకార రింగుకు సంబంధించిన ఉద్దీపన అనే విచక్షణ ఆ కుక్కకి ఉంది కాబట్టి ఇక్కడ ఈ ఉద్దీపనల మధ్య భేదాన్ని గ్రహించడం అనేది విచక్షణకు చెందినది. సో కరెక్ట్ ఆన్సర్ విచక్షణ. నెక్స్ట్ వన్, బడూరా సాంఘిక అభ్యసన ప్రక్రియలో అంశాలకు సంబంధించనిది. బడూరా సాంఘిక అభ్యసన ప్రక్రియలో అంశాలకు సంబంధించనిది. ఆప్షన్ 1 నిబంధనం, ఆప్షన్ 2 అవధానం, ఆప్షన్ 3 పునర్బలనం, ఆప్షన్ 4 ధారణ. బడూరా సాంఘిక అభ్యసన ప్రక్రియలో అంశాలకు సంబంధించనిది ఏది అంటే నిబంధన అనేది దానికి సంబంధించదనమాట. ఓకేనండి, సాంఘిక అభ్యసన ప్రక్రియలో నిబంధన అనేది ఈ మిగతా అంశాలకు సంబంధించనిదిగా కన్సిడర్ చేయడం జరిగింది. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో ప్రాథమిక అవసరం. క్రింది వానిలో ప్రాథమిక అవసరం. ఫస్ట్ వన్ ఆంగ్లం నేర్చుకోవటం, సెకండ్ మంచి మార్కులు సాధించటం, థర్డ్ దాహం తీర్చుకోవటం, ఫోర్త్ సైకిల్ తొక్కటం. క్రింది వానిలో ప్రాథమిక అవసరం ఏమై ఉంటుంది? ఆంగ్లం నేర్చుకోవటం అనేది ప్రాథమిక అవసరం కాదు, మంచి మార్కులు సాధించడం కూడా ప్రాథమిక అవసరం కాదు, సైకిల్ తొక్కటం కూడా ప్రాథమిక అవసరం కాదు. మరి ప్రాథమిక అవసరం ఏమై ఉంటుందంటే దాహం తీర్చుకోవటం అనేది ప్రాథమిక అవసరంగా ఉంది. సో కరెక్ట్ ఆన్సర్ దాహం తీర్చుకోవటం. నెక్స్ట్ వన్, వైగోట్స్కీ భాషా వికాసంలో 2 సంవత్సరాల వయసు గల శిశువులో ఉండే ప్రసంగం రకం. వైగోట్స్కీ భాషా వికాసంలో 2 సంవత్సరాల వయసు గల శిశువులో ఉండే ప్రసంగ రకం. ప్రసంగం ఏ రకానికి చెందింది అంటే ఫస్ట్ వన్ ప్రైవేటు ప్రసంగం, సెకండ్ సాంఘిక ప్రసంగం, థర్డ్ నిశ్శబ్ద అంతరంగ ప్రసంగం, ఫోర్త్ అధిక శబ్ద ప్రసంగం. సో ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సాంఘిక ప్రసంగం. ఇక్కడ ఏంటంటే భాషా వికాసంలో 2 సంవత్సరాల వయసు ఉండే శిశువులో ప్రసంగం అనేది సాంఘిక ప్రసంగంగా ఉంటుంది. కరెక్ట్ ఆన్సర్ సాంఘిక ప్రసంగం. నెక్స్ట్ వన్, సైకిల్ తొక్కటంలో బ్యాలెన్స్ చేయటం, స్కూటర్ నడపటం నందు ఉపయోగించటంలో ఇమిడి ఉన్న అభ్యసన బదలాయింపు రకం. సైకిల్ తొక్కటంలో బ్యాలెన్స్ చేయటం, స్కూటర్ నడపటం నందు ఉపయోగపడటంలో ఇమిడి ఉన్న అభ్యసన బదలాయింపు రకం ఏమిటి అంటున్నారు. ఆప్షన్ 1 అనుకూల బదలాయింపు, ఆప్షన్ 2 ప్రతికూల బదలాయింపు, ఆప్షన్ 3 శూన్య బదలాయింపు, ఆప్షన్ 4 ద్విపార్శ్వ బదలాయింపు. సో సైకిల్ తొక్కడంలో బ్యాలెన్స్ చేయటం, స్కూటర్ నడపటం ఉపయోగించడం ఇమిడి ఉన్న అభ్యసన బదలాయింపు ఏమిటి అంటే అనుకూల బదలాయింపు. అంటే సైకిల్ తొక్కడంలో బ్యాలెన్స్ చేయటం వస్తే స్కూటర్ నడపడంలో కూడా ఏంటి ఆటోమేటిక్గా బ్యాలెన్సింగ్ అనేది వస్తుంది. ఇది ఇక్కడ నేర్చుకున్న ఈ బ్యాలెన్సింగ్ అనేది ఇక్కడ యూజ్ అవుతుంది కాబట్టి అది అనుకూల బదలాయింపు. కరెక్ట్ ఆన్సర్ అనుకూల బదలాయింపు. నెక్స్ట్ వన్, గుర్తింపు ప్రయోగంలో ఒక విద్యార్థి తొలుత నేర్చుకున్న 40 పదాలకు గాను 16 పదాలను గుర్తించెను. ఆ విద్యార్థి గుర్తింపు గణన స్కోరు. ఒక గుర్తింపు ప్రయోగం నిర్వహిస్తున్నారనమాట. అక్కడేంటి, ఒక విద్యార్థి ఫస్ట్ నేర్చుకున్న పదాలు ఎంత, 40 అయితే తను 16 వాటిని గుర్తించారు. అంటే 40 పదాలకు గాను 16 పదాలను గుర్తించారు. ఆ విద్యార్థి గుర్తింపు గణన స్కోర్ ఎంత అని ఇక్కడ అడగటం జరిగింది. ఆప్షన్ 1 40, ఆప్షన్ 2 50, ఆప్షన్ 3 16, ఆప్షన్ 4 32. ఎంత గణన స్కోర్ ఎంత అయి ఉంటుంది ఇక్కడ? గణన స్కోర్ వచ్చేసి 40. కరెక్ట్ ఆన్సర్ 40. అంటే గుర్తింపు గణన స్కోరు 40. నెక్స్ట్ వన్, క్రింది వానిలో అధిక ఒత్తిడి లక్షణం. క్రింది వానిలో అధిక ఒత్తిడి లక్షణం. సరి అయిన నిద్ర, సెకండ్ చక్కటి స్మృతి, థర్డ్ ఏకాగ్రత లేకపోవటం, ఫోర్త్ బాధ్యత తీసుకోవటం. అధిక ఒత్తిడి లక్షణం ఏమిటి అంటే ఇక్కడ వచ్చేసి ఏకాగ్రత లేకపోవటం అనేది కూడా అధిక ఒత్తిడికి సంబంధించిన ఒక లక్షణం. కరెక్ట్ ఆన్సర్ ఏకాగ్రత లేకపోవటం. నెక్స్ట్ వన్, సమూహ సంశ్లేషణాత్మకత తక్కువగా ఉండే పరిస్థితి. సమూహ సంశ్లేషణాత్మకత తక్కువగా ఉండే పరిస్థితి.
ఫస్ట్ వన్, సమూహాల మధ్య ఎక్కువ పోటీ, సమూహాల మధ్య ఎక్కువ పోటీ. సెకండ్ వన్, సమూహాల్లో సభ్యత్వం దొరకటం సులభమైనప్పుడు, సమూహాల్లో సభ్యత్వం దొరకటం సులభమైనప్పుడు. ఆప్షన్ 3, సమూహాల లక్షణాలు సాధించబడినప్పుడు, సమూహాల లక్ష్యాలు సాధించబడినప్పుడు. ఆప్షన్ 4, సమూహానికి పటిష్ట నాయకత్వం ఉన్నప్పుడు. సంశ్లేషణాత్మకత తక్కువగా ఉండే పరిస్థితి ఏమిటి అంటే కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సమూహాల్లో సభ్యత్వం దొరకటం సులభమైనప్పుడు అక్కడ ఏముంటుంది, సమూహ సంశ్లేషణాత్మకత తక్కువగా ఉండే పరిస్థితి ఉంటుంది. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసేసి సమూహాల్లో సభ్యత్వం దొరకటం సులభమైనప్పుడు correct answer. Next one, next ఒక ప్రాథమిక పాఠశాలలో 242 మంది విద్యార్థులు ఉన్నారు. విద్యా హక్కు చట్టం 2009 ప్రకారం ఆ పాఠశాలలో ఉండాల్సిన ఉపాధ్యాయుల సంఖ్య. ఫస్ట్ వన్, 6 ఉపాధ్యాయులు ప్లస్ ఒక ప్రధానోపాధ్యాయుడు, 5 ఉపాధ్యాయులు ప్లస్ ఒక ప్రధానోపాధ్యాయుడు, 7 ఉపాధ్యాయులు ప్లస్ ఒక ప్రధానోపాధ్యాయుడు, 6 ఉపాధ్యాయులు మాత్రమే. ఒక ప్రాథమిక పాఠశాలలో 242 మంది విద్యార్థులు ఉంటే వారికి ఆ పాఠశాలలో ఉండాల్సిన ఉపాధ్యాయుల సంఖ్య ఎంత అంటే 7 ఉపాధ్యాయులు ఉండాలి, ఒక ప్రధాన ఉపాధ్యాయుడు ఖచ్చితంగా ఉండాలి. కరెక్ట్ ఆన్సర్ 7 ఉపాధ్యాయులు ఒక ప్రధాన ఉపాధ్యాయుడు అనేది correct answer. Next one, నిర్మాణాత్మక ఆర్ నిరంతర సమగ్ర మూల్యాంకనం. నిరంతర సమగ్ర మూల్యాంకనం క్రింది వానిలో దీని మదింపునకు సంబంధించినది. నిరంతర సమగ్ర మూల్యాంకనం క్రింది వానిలో దీని మదింపునకు సంబంధించినది. ఆప్షన్ 1 సహపాఠ్య కార్యక్రమాలు మాత్రమే. ఆప్షన్ 2 విద్యావిష్క మరియు సహ విద్యావిష్క అంశాలు. ఆప్షన్ 3 విద్యా సంబంధ పాఠ్య విషయాలు మాత్రమే. ఆప్షన్ 4 సంగ్రహాత్మక ముదింపు లక్షణ నికషలు మాత్రమే. సో నిరంతర సమగ్ర మూల్యాంకనం క్రింది వాళ్ళ మదింపునకు దీని మదింపునకు సంబంధించినది అంటే దేనికి సంబంధించినది అయి ఉంటుంది అనేది చూసుకుంటే విద్యావిష్క మరియు సహ విద్యావిష్క అంశాలకు మాత్రమే ఇది సంబంధించినది. కరెక్ట్ ఆన్సర్ విద్యావిష్క మరియు సహ విద్యావిష్క అంశాలు. నెక్స్ట్, మిత బుద్ధిమాంద్యులు ఇలా పిలువబడతారు. మిత బుద్ధిమాంద్యులు ఇలా పిలువబడతారు. ఆప్షన్ 1 శిక్షణ పొందగల మానసిక వికలాంగులు. ఆప్షన్ 2 విద్యా నేర్వగల మానసిక వికలాంగులు. ఆప్షన్ 3 సంరక్షకుల అవసరం గల మానసిక వికలాంగులు. ఆప్షన్ 4 చదవగలిగిన బుద్ధిమాంద్యులు. సో మిత బుద్ధిమాంద్యుల్ని ఎలా పిలుస్తారు అంటే శిక్షణ పొందగల మానసిక వికలాంగులుగా పిలుస్తారు. నెక్స్ట్ వన్, విషమయోజనానికి కారణం కానిది. విషమయోజనానికి కారణం కానిది ఏమిటి అంటే ఆప్షన్ 1 పాఠ్య ప్రణాళిక భారం, ఆప్షన్ 2 ఆత్మవిశ్వాసం, ఆప్షన్ 3 మానసిక అలజడి, ఆప్షన్ 4 కుటుంబ కలహాలు. కుటుంబ కలహాలు ఏమిటిది? విషమయోజనానికి కారణం కానిది అంటే ఆత్మవిశ్వాసం అనేది విషమయోజనానికి కారణం కాదు. కరెక్ట్ ఆన్సర్ ఆత్మవిశ్వాసం. నెక్స్ట్ వన్, పరీక్షా సంస్కరణలకు సంబంధించి NCF 2005 యొక్క సిఫారసు. పరీక్షా సంస్కరణలకు సంబంధించి 2005 NCF యొక్క సిఫారసు. ఫస్ట్ వన్ మౌలిక పరీక్షలకు ప్రాధాన్యత ఇవ్వటం. సెకండ్ పరీక్షలకు పాఠ్యపుస్తకాలు మాత్రమే ప్రతిపాదికగా ఉండాలి. థర్డ్ శృతి ఆధారిత నికషలు ప్రాధాన్యత. ఫోర్త్ పుస్తకధారిత పరీక్షలను నిరుత్సాహపరచటం. సో ఇక్కడ ఏంటి కరెక్ట్ ఆన్సర్ అంటే మౌలిక పరీక్షలకు ప్రాధాన్యత ఇవ్వటం అనేది కరెక్ట్ ఆన్సర్. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మౌఖిక పరీక్షలకు. ఆ మౌఖిక అంటే తెలుసు కదండి, అంటే ఎక్కువగా మౌఖికంగా చెప్పే పరీక్షలు ఉంటాయి కదా, దానికి ప్రాధాన్యత ఇవ్వటం అనేది ఇక్కడ NCF 2005 యొక్క సిఫారసు అన్నమాట. నెక్స్ట్ వన్, ప్రతిభావంతుడైన విద్యార్థి తక్కువ మార్కులు తెచ్చుకున్నప్పుడు తరగతి గది ఉపాధ్యాయుని పాత్ర. ప్రతిభావంతుడైన ఉపాధ్యాయుడు తక్కువ మార్కులు తెచ్చుకున్నప్పుడు తరగతి ఉపాధ్యాయుని పాత్ర ఏమిటి అని అడుగుతున్నారు. ఇక్కడ వచ్చేసేసి విద్యార్థి తరగతిలో దండించటం, తల్లిదండ్రుల నుంచి కారణం తెలుసుకోవటం, డాక్టర్ని సంప్రదించమని విద్యార్థికి సలహా ఇవ్వటం, విద్యార్థి చదువులో మరింత శ్రద్ధ వహించేందుకు ఉత్తేజపరచడం. ఏమిటి ప్రతిభావంతుడైన విద్యార్థి తక్కువ మార్కులు తెచ్చుకున్నప్పుడు తరగతి ఉపాధ్యాయుని పాత్ర ఏ విధంగా ఉండాలంటే విద్యార్థిని చదువులో మరింత శ్రద్ధ వహించేందుకు ఆయన్ని మోటివేట్ చేయటం అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ వన్, పఠన సంబంధ అభ్యసన వైకల్యం. పఠన సంబంధ అభ్యసన వైకల్యం. First one dyslexia, second dysphasia, third dysgraphia, fourth dyscalculia. So పఠన సంబంధం అన్నారు కాబట్టి డిస్లెక్సియా అనేది correct answer. So remaining bits అనేవి అంటే ప్రీవియస్ పేపర్కి సంబంధించిన బిట్స్ అనేవి రిమైనింగ్ క్లాస్లో మనం తెలుసుకుందాం. ఇప్పటికీ ఒక 30 బిట్స్ అనేవి 2 పేపర్స్కి ఆర్ 3 పేపర్స్ సంబంధించిన బిట్స్ అనేవి మనం ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేసుకున్నామండి. ఈరోజు క్లాస్లో ఒక పేపర్లో వచ్చిన 2018లో ఒక పేపర్లో వచ్చిన టెట్కి సంబంధించిన చైల్డ్ డెవలప్మెంట్ బిట్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం. మిగతా బిట్స్ నెక్స్ట్ క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. Thank you.